భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు పాప విధ్వంసకరము, పరమ పవిత్రము, ఇష్టఫలము నొసగు దేవి గాయత్రి పురశ్చరణ విధానమును వినుము. మనస్సు నిలకడగా నుండు పర్వత శిఖరమందు, బిల్వ వృక్షము కింద, జలాశయ తటమునందు, గోశాలయందు, దేవమందిరమున, మర్రి చెట్టు కింద, ఉద్యానవనమునందు, తులసీవనమునందు, ఏదో ఒక పుణ్యక్షేత్రమునందు గురువు సన్నిధిని ఈ స్థలములందు పురశ్చరణము చేయు పురుషునకు సిద్ధి ప్రాప్తించును. ఇందు సందేహము లేదు. ఏ మంత్రముతోనైనను దీనిని ప్రారంభించినప్పుడు దానికి ముందు మూడు వ్యాహృతులతో కూడిన పదివేల గాయత్రులను జపించుట అవసరము. నరసింహుడు, సూర్యుడు, వరాహుడు ఈ దేవతల తాంత్రిక వైదిక కర్మలు గాయత్రిని జపించకుండా చేసినచో నిష్ఫలమగును. ద్విజులందరూ ఆదిశక్తి వేదమాత గాయత్రిని సదా ఉపాసించవలెను. గాయత్రి జపము ద్వారా మంత్రమును శుద్ధి చేసి యత్నపూర్వకముగా పురశ్చరణ యందు నిమగ్నుడు కావలెను. మంత్రశోధనకు పూర్వము ఆత్మశుద్ధి చేసుకొనవలెను. ఆత్మతత్వశుద్ధి కొరకు బుధజనులు శృతి చెప్పినట్లు మూడు లక్షలు కానీ ఒక లక్ష కానీ గాయత్రులను జపించవలెను. ఆత్మశుద్ధి లేని జపహోమాది క్రియలు సఫలము కావు. తపస్సు ద్వారా శరీరమును తపింపచేయుట, దేవతలకు పితరులకు తర్పణమిడుట పురుషుని ప్రముఖ ధర్మమగును. తపస్సు చేత స్వర్గప్రాప్తి మహిత ఫలము లభించును. క్షత్రియుడు బాహుబలముతో, వైశ్యుడు ధనబలముతో, శూద్రుడు ద్విజుని సేవయందు, బ్రాహ్మణుడు జపహోమములతో తన ఆత్మోద్ధరణ చేసుకొనును. అందువలన ద్విజవర్య, ప్రయత్నపూర్వకముగా తపమనరించుట పరమధర్మము. శరీరమును శుష్కింపచేయుటయే తపస్సునకు పరాకాష్ఠ. శరీర శోధనకు విధి విధానముగా కృచ్ఛచాంద్రాయణాది వ్రతములను ఆచరించవలెను. నారద, ఇప్పుడు అన్నశుద్ధి ప్రకరణము వినుము. యాచింపక దొరికినది ఉంచవృత్తి, శుక్ల భిక్షావృత్తి అనునవి నాలుగు వృత్తులు. వీటి వలన లభించు అన్నము పరమశుద్ధము. భిక్ష వలన లభించిన అన్నమును తెచ్చి నాలుగు భాగములుగా చేయవలెను. ఒక భాగము ద్విజునకు, రెండవది గోవుకు, మూడవది అతిథికి ఇవ్వవలెను. దీని తర్వాత మిగిలిన భాగమును స్వయముగా తానును తన పత్నియును భుజించవలెను. ఆహారమును స్వీకరించుటకు ఆశ్రమ విధానమును అనుసరించి చెప్పబడిన క్రమమునే పాటించవలెను. ఆ అన్నము మీద శక్తి క్రమములను అనుసరించి మొదట గోమూత్ర బిందువును చిలకరించవలెను. తదుపరి గృహస్థ వానప్రస్థులకు తగినట్లు కబళములను నిర్ణయింపవలెను. అన్న కబళ పరిమాణము కోడిగ్రుద్ద కోడిగ్రుడ్డంత ఉండవలెను. గృహస్థుడు ఎనిమిది కబళములు, వానప్రస్థులు నాలుగు కబళములు తీసుకొను నియమము కలదు. బ్రహ్మచారి యథేచ్ఛముగా గ్రాసమును తీసుకొనవచ్చును. మొట్టమొదట గోమూత్ర విధానమును సంపన్నము చేయవలెను. తదుపరి తొమ్మిది, ఆరు లేక మూడు సార్లు గాయత్రి మంత్రము ద్వారా అన్నమును ప్రోక్షణము చేయవలెను. గాయత్రి రుక్కును పఠించు వేళ వ్రేళ్లను అస్తవ్యస్తముగా ఉంచరాదు. మంత్రములను ఉచ్చరించి మనస్సుతో ప్రోక్షణము చేయు విధానము కూడా చెప్పబడినది. గాయత్రి ఛందస్సునందు ఎన్ని అక్షరములు కలవో అన్ని లక్షల జపములు చేసినచో ఒక పురశ్చరణము పూర్తియగును. ముప్పై రెండు లక్షల జపములు జరుగవలెనని విశ్వామిత్రుడు అభిప్రాయపడెను. జీవ చైతన్యము లేనిచో దేహమే లేదు, ఏ పనియునూ కాదు. అటులనే పురశ్చరణ లేని మంత్రము అర్థము లేనిదగును. శ్రేష్ఠ జ్యేష్ఠము, ఆషాఢము, భాద్రపదము, పుష్యము, అధిక మాసము, మంగళవారము, శనివారము, వ్యతీపాత, వైధృతి యోగములు, అష్టమి, నవమి, షష్ఠి, చతుర్థి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ప్రదోషకాలములు, రాత్రి, భరణి, కృత్తిక, ఆర్ద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, ధనిష్ట, శ్రవణ, జన్మ నక్షత్ర, మేష, కర్కాటక, తుల, కుంభ, మకర ఈ నెలలన్నీయు దినములు, యోగములు, తిథులు, సమయములు, నక్షత్రములు, లగ్నములు పురశ్చరణ కర్మయందు నిషిద్ధములు. చంద్రుడు నక్షత్రములు అనుకూలముగా ఉన్న శుక్లపక్షమునందు పురశ్చరణ ప్రారంభించవలెను. ఇట్లు పురశ్చరణ చేయుట చేత శీఘ్రముగా సిద్ధి ప్రాప్తించును. ప్రారంభమున విధిపూర్వకముగా స్వస్తి వాచనము, నాందిముఖ శ్రాద్ధమును చేయవలెను. భోజన వస్త్రములతో యత్నపూర్వకముగా బ్రాహ్మణుని సంతుష్టిపరచవలెను. తదుపరి ఆ బ్రాహ్మణుల ఆదేశానుసారము పురశ్చరణ ప్రారంభించవలెను. శివమందిరమున అటులనే ఏదైనా శివ సంబంధ స్థానమునందు ద్విజుడు పశ్చిమా పశ్చిమాభిముఖుడై కూర్చొని జపమును ఆరంభించవలెను. కాశీనగరము, కేదారము, మహాకాలము, నాసిక, మహాక్షేత్రము, త్రయంబకము భూమండలమున ఈ ఐదును సిద్ధస్థానములుగా చెప్పబడినవి. కూర్మాసనము సర్వత్రా సిద్ధపీఠముగా నుడవబడినది. ప్రారంభ దినము నుండి సమాప్తి వరకు సమానముగా ప్రతిదినము జపము చేయవలెను. ఏ దినమును అధికము చేయరాదు, తక్కువ చేయరాదు. ప్రముఖ మునిగణములు నిరంతరము పురశ్చరణ చేయుచుందురు. ప్రాతకాల ఆరంభము నుండి మధ్యాహ్నము వరకు విధి విధానము విధానముగా జపము చేసి కొనవలెను. మనస్సును నియంత్రణ చేసి కొనవలెను. ఇష్టదైవమును ధ్యానించి అర్థమును భావన చేయవలెను. నెయ్యి, పాయసము, నువ్వులు, బిల్వపత్రములు, పుష్పములు, యవలు, మధువు మొదలగు హవ్యద్రవ్యములతో దశాంశ హవనము చేయవలెను. దశాంశ హవనము చేసిన తోడనే మంత్రసిద్ధి కలుగునని మనువు చెప్పెను. ఈ గాయత్రీదేవి ధర్మ, అర్థ, కామమోక్షములను ప్రసాదించును. అందువలన ఈమెను ఉపాసింపవలెను. నిత్య నైమ నైమిత్తిక, కామ్య ఈ మూడు కర్మలతో ఈ దేవిని పారాయణ చేయుట మిగుల అవసరము.
ఇహపరలోకములందు దీనిని మించిన శ్రేష్టమగు సాధనం ఇంకొకటి లేదు. మధ్యాహ్న సమయమున కొద్దిగా భుజింపవలెను. మౌనముగా ఉండవలెను. మూడు కాలములందు స్నానము చేసి సంధ్యావందనము గావింపవలెను. మనస్సునందలి సకల వృత్తులను నిరోధించి జలమునందు మూడు లక్షల మంత్రములను విద్వాంసుడు జపించవలెను. మొదట ఇట్లు పుర పురశ్చరణ చేసిన తర్వాత తాను అభిలషించిన కామ్యకర్మల సిద్ధి కొరకు జపమునరించవలెను. ఈమె కృప కలుగునంత వరకు ఈ జపాక్రమమును కొనసాగించవలెను. సాధారణ కామ్యకర్మలందు యథావిధిని పాటించవలెను. ప్రతిదినము సూర్యోదయముననే లేచి స్నానము చేసి వెయ్యి గాయత్రులను జపించవలెను. అట్లు చేసినచో ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము తప్పక ప్రాప్తించును. మూడు నెలలు, ఆరు నెలలు లేక సంవత్సరము గడుచుచుండగా పురుషునకు సిద్ధి ప్రాప్తించును. ఒక లక్ష నెయ్యితో తడిపిన తమల పుష్పములను హవనము చేయుట వలన మానవుని సమస్త కోరికలు ఈడేరును. ముక్తి కూడా సులభమగను. మంత్రసిద్ధి లేకుండా కర్త జపహోమాది సమస్త క్రియలను సకాముడై కాని నిష్కాముడై కాని చేసినచో ఫలము లభించదు. ఇరవై ఐదు లక్షల గాయత్రి జపమును పెరుగు పాలతో హవనము చేసినచో పురుషుడు స్వయముగా సిద్ధుడగును. ఇది మహర్షుల వచనము. మానవునకు అష్టాంగ యోగమునందు పొందు ఫలము దీని ప్రభావమున ప్రాప్తించును. సాధకుడు శక్తియున్నను అశక్తుడైనను ఆహారమును నిశ్చిత రూపముగా తీసుకొనవలెను. గురువు వచనముల యందు విశ్వాసముంచి సదా జపమును చేయుచుండవలెను. ఆరు నెలల వరకు జపమునరించినచో సిద్ధి ప్రాప్తించును. ఒకనాడు కేవలము పంచగవ్యమును ఆహారముగా తీసుకొనవలెను. ఇంకొకనాడు వాయువును ఆహారముగా, మరొకనాడు బ్రాహ్మణుని చేతి నుంచి లభించిన సిద్ధాన్నమును భోజనముగా స్వీకరించవలెను. ఇట్లు నియమపూర్వకముగా గాయత్రిని జపించవలెను. గంగా మొదలగు పవిత్ర నదులందు స్నానమునరించి నీటి అందే వంద మంత్రములను జపించవలెను. తదుపరి వంద మంత్రములను ఉచ్చరించి నీటిని త్రాగవలెను. ఇట్లు చేసిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడగును. ఇదే కాక చాంద్రాయణ కుచ్చవ్రతములు చేసిన నిశ్చిత ఫలమతనికి లభించును. ఒకవేళ సాధకుడు రాజు లేక బ్రాహ్మణుడైనచో తన ఇంటి అందే గాయత్రి పురశ్చరణము చేసుకొనవచ్చును. బ్రహ్మచారికి, గృహస్థునకు, వానప్రస్థునకు కూడా తన అధికారమునకు అనుగుణముగా జపాదులు చేసిన తర్వాత పురశ్చరణ చేయుట వలన ఫలము లభించును. మోక్షము లభిలషించు పురుషుడు శ్రౌత స్మార్తాది కర్మలను చేయవలెను. విద్వాంసులతో శిక్షణ పొంది ఆచారమును పాటించుచు అగ్నిపూర్వకముగా జపము చేసుకొనవలెను. ఫలమూలములే తినవలెను. స్వయముగా ఎనిమిది కవళములే భుజింపవలెను.
దేవర్షి, ఈ విధముగా పురశ్చరణ చేయుట వలన మంత్రసిద్ధి కలుగును. దానిని అనుష్ఠించిన మంత్రం మాత్రమున దారిద్ర్యము తొలగిపోవును. దీనిని వినిన మహిమతో అతి గొప్ప సిద్ధి స్వయముగా పురుషునకు ఉపలబ్ధమగును. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు బలి వైశ్వదేవ విధానము తెలిపెదను వినుము. ఈ పురశ్చరణ ప్రసంగమునందు నాకీ విషయము స్మరణకు వచ్చినది. దేవయజ్ఞమును, బ్రహ్మయజ్ఞమును, భూతయజ్ఞమును, పితృయజ్ఞమును, ఐదవ మనుష్య యజ్ఞమునే వైశ్వదేవ యజ్ఞముగా నుడివెదరు. గృహస్థుని ఇంటి యందు పొయ్యి, తిరుగలి, చీపురు, రోకలి, జన జలస్థానముల ద్వారా అనగా భోజనము సిద్ధము చేయుటకు అగ్నిని రగులుకొనుట, పిండిని పిండి మొదలగునవి విసురుట వలన, ఊడ్చుట వలన, ధాన్యాదులను దంచుట వలన, జలముతో నిండిన కుండలను ఉంచుట చేత క్రిములు నశించుచుండును. అందుచేత నిత్యము పంచపాపములు మనిషి ద్వారా జరుగుచుండును. ఈ పాపములను నశింపచేయుటకు ఈ యజ్ఞము మిగుల అవసరము. పొయ్యి, లోహపు పాత్రలు, భూమి, మట్టి పాత్రలు, కుండము లేక వేదిక మీద బలివైశ్వదేవమును చేయరాదు. అగ్నిని రగులుకొల్పుట, చేతిలో చాటతో లేక వస్త్రముతో గాలిని వీచుట అనుచితము. నోటితో ఊది అగ్నిని రగులు కొల్పవలేను. ఎందుకనగా నోటి నుండి ఏ అగ్ని ప్రకటితమగును. బట్ట ద్వారా గాలిని సృష్టించినచో రోగములు, చాటతో ధననాశనము, చేతితో వీచినచో మృత్యువు కలుగును. నోటితో అగ్నిని రగులు కొల్పిన అది కార్యసిద్ధికి సాధకమగును. పండ్లు, నెయ్యి, పెరుగు, కందమూలములు, శాకములు మొదలగు వాటితో బలి వైశ్వదేవమును చేయవలెను. ఈ వస్తువులు లభించనిచో కట్టెలు, కందమూలములు లేక గడ్డిపోచలు మొదలగుగా గల ఏ వస్తువు చేతనైనను దీనిని చేయవచ్చును. నెయ్యితో తడిపిన హవ్యమును హవనము చేయవలెను. నూనె నెయ్యితో కలిసిన వస్తువు హవనమునందు నిషేధించబడినది. నెయ్యి లేకపోయినచో పెరుగు పాలతో కలిపిన ఏ వస్తువునైనను ఉపయోగించవచ్చును. కానీ ఇవి కూడా లేనిచో నీటితో తడిసిన వస్తువును కూడా హవనమునందు ఉపయోగించవచ్చును. ఎండిపోయిన పాచిపోయిన అన్నముతో హవనము చేసినచో వాడు కుష్ఠురో కుష్టువాడగును. ఎంగిలి అన్నమును హోమమునందు ఉపయోగించిన శత్రువుల అధీనుడగును. ఎండినది ఉపయోగించిన దరిద్రుడగును. క్షార వస్తువును హవనము చేసినచో నరకమునకు వెళ్ళును. కొన్ని బూడిదతో కలిసిన అగ్నికణములను అగ్ని నుండి వేరు చేసి ఉత్తర దిశయందు విసిరివేయవలెను. దాని తరువాత క్షారాదులతో కలువని వస్తువుతో హోమము చేయవలెను. బలివైశ్వదేవమును చేయకుండా భోజనము చేసిన ద్విజుని బుద్ధి అపహతమగును. అట్టి మూర్ఖుడు కాలసూత్రమను నరకమునందు పడిపోవును. ఫలమూలములు లేక ఆకులు మొదలైన భోజనమునకు లభించిన వస్తువుతోనే సంకల్పము చేసి అగ్నియందు హవనము చేయవలెను. వైశ్వదేవము చేయుటకు ముందే భిక్షార్థి ఎవరైనా వచ్చినచో వైశ్వదేవము కొరకు కొంత సామగ్రిని వేరుగా ఉంచవలెను. మిగిలిన అన్నము నుండి కొంత భిక్షువునకు ఇచ్చి పంపవలెను. దాని వలన మొదట వైశ్వదేవమును చే చేయదాని చేయని దాని వలన కలుగు దోషము భిక్షకుడు శాంతపరచును. కానీ భిక్షకునకు అవమానము కలిగినచో దాని వలన కలుగు దోషము వైశ్వదేవుడు తొలగించుటకు సమర్థుడు కాడు. సన్యాసి, బ్రహ్మచారి సిద్ధము చేసిన అన్నమునకు వీరిద్దరును యజమానులుగా భావింపబడుదురు. అందువలన వీరికి పెట్టకుండా భోజనము చేసినచో అట్టివాడు చాంద్రాయణ వ్రతమును తప్పక చేయవలెను. బలివైశ్వదేవమును చేసిన తరువాత గోగ్రాసమును బయటకు తీయవలెను. దేవర్షుల ద్వారా సుపూజితుడవగు నారద, గోగ్రాస విధానమును తెలిపెదను వినుము. సురభి, నీవు వైష్ణవ మాతవు. నీ పేరు సురభి. నీవు సదా వైకుంఠమున విరాజమానవై ఉందువు. నాచే ఇవ్వబడు ఈ గోగ్రాసమును స్వీకరింపుము. గోభ్యో నమః అని పలికి గోవును పూజించి గ్రాసమును సమర్పించవలెను. గోగ్రాస ప్రధానము చేత గోగ్రాస ప్రదానము చేత గోమాత సురభి పరమ ప్రసన్నురాలగును. దీని తర్వాత గోదోహన సమయము వరకు ఇంటి ప్రాంగణమునందు నిలిచి అతిథుల కొరకు నిరీక్షింపవలెను. అతిథి నిరాశ చెంది ఇంటికి తిరిగి వెళ్ళిపోవనప్పుడు అతడు తన పాపమును గృహ యజమాని కొసగి అతని పుణ్యమును తీసుకొని వెళ్ళును. తల్లిదండ్రులు, గురువు, సోదరుడు, ప్రజలు, సేవకులు, తన ఆశ్రయమునందున్న వ్యక్తి, అతిథి అభ్యాగతులు, అగ్ని ఇవి పోష్యములని చెప్పబడును. ఇట్లు జ్ఞానసంపన్నుడై మోహవశమున గృహస్థాశ్రమ ధర్మములను నిర్వహించని వానికి ఇహపరలోకములు ఉండవు. ధనవంతుడైన ద్విజుడు ధర్మపూర్వకముగా సోమయజ్ఞము చేసి పొందు ఫలమును ఒక నిరుపేద బ్రాహ్మణుడు చక్కగా పంచమహాయజ్ఞమును చేసి పొందును. మునివర్య, ఇప్పుడు ప్రాణాగ్నిహోత్ర ప్రకరణమును చెప్పెదను వినుము. దీని నెరిగిన ప్రాణి జనన మరణ జర మొదలగు రోగముల నుండి ముక్తుడగును. ఈ విధానమును అనుసరించుచు భోజనము చేయు పురుషుడు మూడు రుణముల నుండి ముక్తుడగును. అతడు తన ఇరువది యొక్క తరముల వారిని నరకము నుండి ముక్తులను చేయును. సకల యజ్ఞముల ఫలములు అతనికి సులభమగను. అతడెచ్చటికైనను వచ్చిపోవుటకు స్వతంత్రుడగును. హృదయ కమలమును ఆరణిగా, మనస్సును మంథన కర్రగా, వాయువును త్రాడుగా భావించవలెను. మంథనము చేయునప్పుడు అగ్ని ప్రకటితమయ్యను. నేత్రము అధ్వర్యుడై యజ్ఞము చేయుచున్నవాడు అని భావన చేయవలెను. తర్జనిని మధ్యమ అంగుష్టములతో ప్రాణరూప అగ్ని యందు ఆహుతిని చేయవలెను. మధ్యమ అనామిక అంగుష్టములను అపానము కొరకు, చిటికిన వ్రేలు అనామిక అంగుష్టములతో వ్యానము కొరకు, కనిష్ఠిక తర్జని అంగుష్టములతో ఉదానము కొరకు, సకల వ్రేళ్లతో అన్నమును తీసుకొని సమాన సంజ్ఞకములతో ప్రాణాగ్ని కొరకు ఆహుతులను సమర్పించవలెను. ఈ నామమంత్రముల మొదట ప్రణవము, చివర స్వాహా శబ్దమును ఉచ్చరించవలెను. అనగా ప్రణవ ప్రాణాయ ప్రాణాయ స్వాహ ఇట్లు పలుకవలెను. ముఖమునందు అహవానీయ అహవనీయాగ్ని, హృదయమునందు గార్ప్యపతా ప్రత్యాగ్ని గార్ప్యపత్యాగ్ని, నాభియందు దక్షిణాగ్ని, నిమ్న భాగమునందు సభ్య ఆవసధమను పేర్లు గల అగ్నులు విద్యమానములై ఉన్నట్లు చింతన చేయవలెను. వాణి ప్రాణ ఉద్గాతయగును, చక్షువులు అధ్వర్యులగును, మనస్సు బ్రహ్మయగును, శ్రోత్రములు అగ్నిధ్ర స్థానమున ఉండును, అహంకారము యజ్ఞమునకు సంబంధించిన పశువగును, ప్రణవము పాలుగా చెప్పబడును, బుద్ధి పత్ని అని ఆమెకు అధీనుడై గృహస్థు పురుష కార్యమును నిర్వహించును, వక్షస్థలము వేదికయగును, రోమములు దర్భలగును, రెండు హస్తములు సృక్కు స్రువములగును. ప్రణవాయ స్వాహ ప్రణవ ప్రాణాయ స్వాహ ఈ మంత్రమునకు సువర్ణము వలె కాంతిమంతుడగు క్షుదాగ్ని అను పేరు గలవాడు ఋషియగును. దేవత సూర్యుడు, గాయత్రి దీనికి ఛందస్సుగా చెప్పబడినది. దేవత సూర్యుడు, గాయత్రి దీనికి ఛందస్సుగా చెప్పబడినది. ప్రణవ ప్రాణాయ స్వాహ ఈ మంత్రమునకు చివర ఈ హవిష్యము మహానుభావుడగు సూర్యుని కొరకు ఉన్నది, నా కొరకు కాదు అనగా ఇదమాదిత్య దేవాయ నమమ. అపాన మంత్రమునకు ఆవుపాల రంగు శ్రాద్ధాగ్ని, ఋషి సోముడు. అపాన మంత్రమునకు ఆవుపాల రంగు శ్రాద్ధాగ్ని, ఋషి సోముడు దేవత, ఉష్ణిక్కు ఛందము. ప్రణవ అపానాయ స్వాహ ఇదం సోమాయ నమమ ఇట్లు మంత్రము ఉచ్చరించవలెను. వ్యాన మంత్రము కమల సదృశవర్ణమై ఆఖ్యాతుడను పేరుగల ఋషి, అగ్ని, ఛందస్సు అనుష్టుప్ అని చెప్పబడినది. ప్రణవ వ్యానాయ స్వాహ అని పలికి చివర ఇదమగ్నయే నమమ దీనిని కూడా ఉచ్చరించుట అవసరము. ఉదాన మంత్రమునకు ఆరుద్ర పురుగు రంగు, అగ్ని ఋషి, వాయువు దేవత, ఛందస్సు బృహతి. ప్రణవ ఉదానాయ స్వాహ ఇదం వాయవే నమమ ఇట్లు ద్విజుడు పఠించవలెను. సమాన వాయు మంత్రమునకు రంగు మెరుపు, ఋషి అగ్ని, దేవత వర్జ పర్జన్యు పర్జన్యుడు, ఛందస్సు పంక్తి. పూర్వము వలె ప్రణవ సమానాయ స్వాహ ఇదం పర్జన్యాయ నమమ ఈ మంత్రమును ఉచ్చరించవలెను. తదుపరి ఆరవ ఆహుతి ఇవ్వవలెను. ప్రణవ పరమాత్మనే స్వాహ అను మంత్రమునకు వైశ్వానరమను పేరుగల అగ్ని ఋషి, ఛందస్సు గాయత్రి, దీనికి దేవత ఆత్మ. ఈ మంత్రమునకు స్వాహాంత ఉచ్చారణమనరించు విధానము కలదు. ప్రణవ పరమాత్మనే స్వాహ ఇదమాత్మనే నమమ ఇట్లు ప్రాణాగ్ని హోత్రము చేయబడును. ఈ విధానమును తెలుసుకొని చేసిన తదుపరి పురుషుడు బ్రహ్మభావం బ్రహ్మభావమును పొందును. ఈ విధముగా ప్రాణాగ్నిహోత్ర విద్యను నీకు సంక్షిప్తముగా వివరించి తిని అని పలికెను. శుభ సురభిర్వైష్ణవీ మాతా నిత్యం విష్ణుపదే స్థిత గోగ్రాసంచ మయా దత్తం సురభే ప్రతిగృహ్యతాం.